చేపల వేట నిషేధంతో కాకినాడ తీర ప్రాంతం నిర్మానుష్యంగా మారింది. సముద్రంలో మత్స్య సంపద అభివృద్ధి చెందే సమయం కాబట్టి ఏప్రిల్ 14 నుంచి జూన్ 15 అర్ధరాత్రి వరకు 61 రోజుల పాటు బంగాళాఖాతంలో చేపల వేటపై నిషేధం విధించారు.
ప్రతి సంవత్సరంలానే ఈ ఏడాది కూడా సముద్రంలో వేట నిషేధం విధించారు. 61 రోజుల పాటు ఈ వేట నిషేధం అమల్లో ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే తూర్పు ద్వారంలో ఉన్న బోట్లన్నీ ఒడ్డుకు చేరాయి. నిజంగా ఈ మత్స్య సంపద ఈ వేట నిషేధం వల్ల నిజంగా పెరుగుతుందా? అసలు మత్స్య సంపద పెరగాలంటే ఏం చేయాలి? అసలు మత్స్యకారులు ఈ 61 రోజులు వారి జీవన విధానం ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. కాకినాడ పట్టణంలో మత్స్యకారులు అధికంగా జీవించే ఒక ప్రాంతం పర్లోపేట ప్రాంతం. ఈ ప్రాంతంలో మత్స్యకారులంతా ఎలా జీవిస్తున్నారంటే ఈ వేట నిషేధం సమయంలో 61 రోజుల పాటు వాళ్ళ జీవన విధానం ఎలా ఉండబోతుంది, అసలు గతంలో అంటే గత ప్రభుత్వాలు వేట నిషేధ సమయంలో ఏం చేశాయి, ఏ విధమైన పరిహారం అందించాయి, ఇప్పుడు వారికి ఏ విధమైన పరిహారం అందుతుందని ఆ నాయకులు అయితే హామీ ఇచ్చారు. అసలు ఈ హామీ ఎన్ని రోజుల్లో నెరవేరుస్తామని చెప్పడం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతిరోజు వేటకు వెళ్తే మత్స్య సంపద చిక్కితేనే కొండల్లో కూడు కంచంలోకి వచ్చే పరిస్థితి ఇక్కడ మత్స్యకారులది. అటువంటిది వేట నిషేధ సమయంలో వీరి పరిస్థితి ఏంటి? 61 రోజుల పాటు ఈ వీరి ఇంట్లో పురుషులు ఎవరు ఈ వేటకు వెళ్ళలేని పరిస్థితి. అసలు వీళ్ళ కుటుంబం ఎలా గడుస్తుంది అనేది మాట్లాడదాం. అమ్మ చెప్పండి, ఈ 61 రోజులు అసలు మీ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఈ 2 నెలలు ఇంటికాడ ఉండిపోమంటున్నారండి. మరి 2 నెలలు మరి మాకు పోషకారం ఏంటండి? మాకు పోషకారం మాకు ఏమన్నా వచ్చేది ఏమన్నా ఉన్నదా? మాకు ఎక్కడికన్నా వెళ్ళినా ఇన్నాళ్ళు అప్పులు ఇచ్చేవారండి. ఇప్పుడు అది కూడా ఇచ్చిన వాళ్ళు లేరండి. మరి ఇప్పుడు మేము ఎలా బతకాలి?
2 సంవత్సరాల పాటు డబ్బులు వేయకపోతే తెలుస్తుంది.
పిల్లల తల్లులు ఇంట్లో ఉండిపోవాలి అలాగా చెప్పండి. అంతే మాకు ఇప్పుడు మత్స్యకారులకి ఏదన్నా వేసినట్టుకుంటే ఏటలు మానిపించకుండా ఉండేయండి. కాకపోతే మరి ఏమి వేయకపోతే మరి ఏటలకి వెళ్తారు, మరి తెత్తే తిన్నట్టుగా కాకపోతే ఉన్నట్టుగా.
మా వాళ్ళంటే ఏటలకంటే వెళ్ళేవారండి. ఇప్పుడు ఈ 2 నెలలు ఏటలకి వెళ్ళరండి, ఇంటికాడే ఉంటారు. ఎలా బతకాలో ఎలా లేదో తెలియట్లేదండి. మా కాడలు చూస్తే పనులు లేవు. ఎవరు కొని 10 రూపాయలు అప్పు ఇవ్వరు. ఆ 10 రూపాయలు అప్పు ఇచ్చినా తీర్చినంత తాకత్తు కొని లేదండి. కట్టబడుకోవాలి, తినాలండి. ఇప్పుడు ఆ కట్టబడడానికి మరి మరి వెళ్ళట్లేదు కదండి. మరి ఎవరు కదండి, మరి ఎవరు ఎందుకు మళ్ళీ వస్తుందండి. మరి ఎలా బతకాలో మరి గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా సహాయం చేస్తే మా బతుకుదామని అనుకుంటున్నామండి. ఆ గవర్నమెంట్ కూడా సాయం చేయట్లేదండి. అమ్మఒడి డబ్బులు పడలేదు, ఏటకాల డబ్బులు పడలేదు, మన సంవత్సరం పడలేదండి. చాలా కిటకిటలాడుతున్నామండి. చాలా ఇబ్బంది అండి. బతకాలంటే ఎలా బతకాలో ఎలా లేదో చంటి పిల్లలు పెట్టుకొని పనుల్లోకి వెళ్ళి ఏం చేస్తామండి, చేయలేమండి. పనులు కొనలు లేవు, ఏటలు లేవు. ఈ 2 నెలలు ఏం బతుకుతాము? గవర్నమెంట్ అన్నది ఏదైనా ఉపయోగించి మాకు ఏదైనా సాయం చేస్తే వాళ్ళ వల్లన్నా కొద్దిగా బతుకుతామండి. మరి ఇంకేమీ చేయలేమండి. మరి అంతే అండి. నమస్కారం అండి.
ఏమండి ఇప్పుడు బోట్లు కట్టేస్తున్నామండి, మరి సీళ్ళు వేసేస్తున్నారు మీరు. మరి 2 సంవత్సరాలు డబ్బులు పడలేదు, ఈ సంవత్సరం డబ్బులు పడకపోతే ఎలాగ ఉంటాలండి ఇంట్లో కాడ? మరి సీళ్ళు వేసేస్తే మరి ఇంకేం బతకాలండి మేము? రెండు నెలలు మరి సీళ్ళు వేసేస్తే మేము ఇంకేం బతకాలా? ఈ 2 నెలలు మాకు పాటలు, ఈ పాటల్లోనూ మీరు కట్టేస్తే ఎలాగా? 2 సంవత్సరాల ముందే వెళ్ళిపోయిన ప్రభుత్వం డబ్బులు వేయలేదు. ఈ ప్రభుత్వం డబ్బులు వేయకపోతే మరి మేము ఎలాగ బతకాలండి? 2 నెలలు ఉండాలంటే మాకు పనులు పాటలు. ఆ గంగలోకి వెళ్తే అనాబేడ తెచ్చుకొని మనం తినాలి. ఆ గంగలోకి వెళ్ళలేకంటే మీరు 2 నెలలు కట్టి పెట్టేస్తున్నారు. మరి మనం ఎలా బతకాలండి? బతికితే తీరలేదు మాకు. మాకు తలాలు లేవు, వెనకాల భూములు లేవు, పుట్టలు లేవు. మాకు వెనకాల ఏవీ లేవు. ఆ తెచ్చుకుంటే అనాబేడ తెచ్చుకో కాలాడితే తొక్కాడినట్టుకుంది మాకు. మా 2 నెలలు కట్టేస్తే మరి మేము ఎలా బతకాలండి? ఏ గవర్నమెంట్ ఏమంటారు రాసిన వేస్తుందా? నెలకేమో 5 కేజీలు బియ్యం ఇస్తున్నారు. 5 కేజీలు సరిపోతున్నాయండి? ఎక్కడ సరిపోతాయండి? వచ్చి వెళ్ళిపోయిన ప్రభుత్వం కాడ అలాగే వేసింది, ఈ ప్రభుత్వం అలాగే వేసిందండి. అంతే.
వేట నిషేధ సమయంలో అసలు మత్స్యకారుల పరిస్థితి ఏంటనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు మనం ఈ పర్లోపేట ప్రాంతంలో ఉన్నాం. నిజంగా సముద్రంలో చేపల పునరుత్పత్తి పెరిగి చేపలు అధిక శాతంలో పెరగాలంటే నిజంగా వేట నిషేధం విధించాలి. అసలు వేట నిషేధం వల్ల చేపల్లో పునరుత్పత్తి పెరుగుతుందా అనేది తెలుసుకుందాం. అసలు సార్ చెప్పండి, అసలు సముద్రంలో చేపల వేట నిషేధం అనేది అసలు ఎంతవరకు నిజం? అసలు ఈ చేపల వేట నిషేధ సమయంలో నిజంగా చేపల్లో పునరుత్పత్తి పెరుగుతుందా? సముద్రంలో చేపల పునరుత్పత్తి పెరగాలంటే అసలు ఏం చేయాలి?
వాస్తవంగా యాజ్ ఏ మత్స్యకార వృత్తిపై ఆధారపడి జీవించే వ్యక్తిగా ఒక మత్స్యకారుడు వేట చేయడం వల్లే మరి మత్స్య సంపద తగ్గిపోతుంది అనేది అవాస్తవం. అది వాస్తవం కాదు. ఎందుకంటే ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ మత్స్యకారులు అమాయకులు, అమాయకమైన ప్రజలు. చేపల పునరుత్పత్తి అనేది కేవలం మత్స్యకారులు వేట చేయడం వల్ల ఆగిపోతుంది అనేది అవాస్తవం పూర్తిగా. ఎందుకంటే మేము చిన్నప్పటి నుండి మా తరతరాలుగా ఈ వృత్తిపై ఆధారపడి జీవించే వ్యక్తులు. పూర్వం మా చిన్నతనంలో ఇక్కడ సముద్రం కళ్ళెదురుగానే సముద్ర ఒడ్డునే అన్ని రకాల మత్స్య సంపద మరి మనం క్యాచింగ్ చేసుకునే విధానం ఉండేది. మరి ఈరోజు సుదూర ప్రాంతాలు వందల కిలోమీటర్లు వెళ్తే కానీ మత్స్య సంపద దొరుకుతుందో దొరకదో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మత్స్యకారులు అందరూ కూడా ఈ వేళ జీవిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించాలనే ఉద్దేశంతో స్వచ్ఛందంగా మన మత్స్యకారులందరూ కూడా ఈ బ్యాన్ పీరియడ్ని పాటిస్తూ ఉన్నారు. మరి ఈ బ్యాన్ పీరియడ్ కాలంలో మేము కోరేది ఒకటే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది.
ఏదైతే 20,000 రూపాయలు ఇస్తారన్నారో ఆ ఇస్తానన్న విషయాన్ని కూడా నిన్న ప్రకటించడం జరిగింది. ఈ 20,000తో 2 నెలలు గడుపుకోవడం అనేది ఒక మత్స్యకార కుటుంబం మరి ఎంతవరకు అది సాధ్యం? ఒక 20,000తో ఒక కుటుంబం 2 నెలలు బ్రతకగలదా? అది ప్రభుత్వాలు పునరాలోచన చేయాలి. అదేవిధంగా మత్స్య సంపదకి నష్టం వాటిల్లకూడదు. ఏదైతే ఈ టైం అంతా కూడా ఫిష్ బ్రీడింగ్ పెట్టే టైం కాబట్టి దాన్ని మనం ఎక్కడా కూడా వైలేషన్ చేయకుండా కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ జీవో వచ్చిందంటా ఉన్నారు. అంటే ఒక మత్స్యకారుడు కాదు, మరి సముద్ర తీరం గుండా ఉన్నటువంటి ఇండస్ట్రియల్స్ పరిశ్రమలు కొన్ని వందల పరిశ్రమలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఈ వందల పరిశ్రమలన్నింటినీ కూడా మరి పరిశ్రమలు కూడా షట్ డౌన్ అనేది ఉంటుంది కదా ప్రతి సంవత్సరం. ఆ షట్ డౌన్ అనేది ఈ టైంలో విధించాలి. ఒక మత్స్యకారుని వేటకి వెళ్ళకూడదని నిర్బంధించడమే కాదు జీవోలతో, సముద్ర తీరం గుండా ఉన్నటువంటి పరిశ్రమలన్నింటినీ కూడా షట్ డౌన్ చేయించాలి. అదేవిధంగా సముద్ర గర్భంలో జరుగుతున్నటువంటి ఆయిల్ నిక్షేపాల వెలికితీతలను కూడా, అంటే సముద్రాన్ని కబలించే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, ఇవన్నిటినీ కూడా మరి నిలుపుదల చేయాలి. చేస్తేనే కానీ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే మత్స్య సంపద మనుగడ కోల్పోయే పరిస్థితి ఉందో మనుగడ కోల్పోనివ్వకుండా చేసే కార్యక్రమం పూర్తి స్థాయిలో చేసినట్టు అవుతుంది. అంతే తప్ప ఒక మత్స్యకారులను 2 నెలలు వేటకు వెళ్ళనివ్వకుండా నిలుపుదల చేస్తే మత్స్య సంపద మరి భావితరాలకు ఉంటుంది అనేది అవాస్తవం. ప్రస్తుత ప్రభుత్వాలన్నీ కూడా మరి గ్రహించి గమనించి పునరాలోచన చేసి ఒక మత్స్యకారులనే కాదు ఈ పరిశ్రమల్ని సముద్ర గర్భంలో జరుగుతున్నటువంటి మరి ఏదైతే డ్రెడ్జింగ్ కార్యక్రమాలన్నింటినీ నిలుపుదల చేస్తేనే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం నెరవేరుతుందని తెలియజేస్తూ ఉన్నాం.
ఫిషింగ్ బ్యాన్ సమయంలో మత్స్యకారులకు ఏ విధమైన సహాయం అందుతుంది? అంటే పార్టీలకు అతీతంగా జరుగుతుందా, లేకపోతే నిజంగా ఈ మత్స్యకారుడు బోట్లో వేటకు వెళ్ళే మత్స్యకారుడికి పరిహారం అందుతుందా? అసలు ఏంటి జరుగుతుందా అసలు? సార్, ఇప్పుడు మనతో మాట్లాడడానికి జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షుడు చిన్నారావు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, ఇప్పుడు మీరు మత్స్యకార సంఘం జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ ఫిషింగ్ బ్యాన్ సమయంలో నిజంగా మత్స్యకారులకి ఈ పరిహారం అందరికీ అందుతుందా? అసలు పార్టీలకు అతీతంగా జరుగుతుందా? అసలు ఎలా జరుగుతుంది ఈ పరిహారం అందించడం అనేది?
టైక్ సమయంలో 20,000 గవర్నమెంట్ ఇస్తానన్నారు కాబట్టి ఇంకా ఇవ్వలేదని చెప్పేసి ఎదురుతాను చూస్తున్నారు కాబట్టి దాన్ని ఒక్కసారి ఎలాగా అదే పని మీద ఉన్నారు మన ఎమ్మెల్యే గారు కొండబాబు గారు.
ఇకపోతే రాబోయే రోజుల్లో కూడా దీని మీద మా కొండబాబు గారిని కోరేది, మా ఎమ్మెల్యే గారిని కోరేది, ఈ ప్రజలందరినీ, మత్స్యకారు ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకుంటూ అతి తొందరలో అధికారులతో మాట్లాడి, రాజకీయ నాయకులతో మాట్లాడి ఇంతవరకు చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు కూడా అతి తొందరలో ఈ పని పూర్తి చేస్తారనే నమ్మకంతో మేమందరం కొండబాబు గారు వెంటే ఉన్నామని చెప్పేసి కూడా తెలియపరుచుకుంటున్నాం.
సముద్రంలో వేట నిషేధం విధించినంత మాత్రాన ఈ చేపల పునరుత్పత్తి జరగదని మత్స్యకారులు అయితే చెప్తున్నారు. సముద్రంలో జరిగే ఆయిల్ నిక్షేపాల వెలికితీత, డ్రెడ్జింగ్, అలాగే సముద్ర తీర ప్రాంతంలో ఉన్న కాలుష్యం వెదజల్లే ఫ్యాక్టరీలను ఈ వేట నిషేధ సమయంలోనే మూసివేస్తే మాత్రమే సముద్రంలో మత్స్య సంపద పెరుగుతుంది తప్ప అమాయకులైన మత్స్యకారుల్ని మోసగించే ప్రయత్నమే ఇది ఈ వేట నిషేధం అని చెప్తున్నారు. మొత్తం మీద ప్రభుత్వం ఇస్తానన్న 20,000 నష్టపరిహారాన్ని, అలాగే ఈ వేట నిషేధ సమయంలో ప్రభుత్వం ఇస్తానన్న 20,000 పరిహారాన్ని తగిన సమయంలో లేట్ చేయకుండా ఈ పరిహారం మత్స్యకారులకు అందజేయాలని మత్స్యకార నేతలు అయితే కోరుకుంటున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.